తోనే ఎందుకు వచ్చింది అంటే బీఆర్ఎస్ పార్టీ మీ పైన కుట్ర ప్రయత్నం చేస్తూ ఉందా?
ఇప్పుడు నేను అనుకుంటున్నా ఏంటంటే, ఇప్పుడు ఓన్లీ బీఆర్ఎస్ఆ కాంగ్రెస్సా బీజేపీ అని కాదు, ఈ భూమి అనేసరికి నేను ముందు నుంచి చెప్తున్నా కదా, ఇందులో అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా బీజేపీ ఉంది కదా మహేశ్వరంలో, మరి వాళ్ళు ఎందుకు బయటకు వచ్చి కొట్లాడరు? కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు మాట్లాడరు? బీఆర్ఎస్ వాళ్ళు వేస్తున్నారు ఎందుకు అని అంటే, అంటే ఒక
అందరి ఇన్వాల్వ్మెంట్ ఉంటే అన్ని ఛానల్లో కావాలి.
ఒక మాట ఒక మాట వర్టెక్స్ టీఆర్ఎస్ రెండు వేరు కాదు, రెండు వేరు కాదు, రెండు వేరు కాదు.
టార్గెట్ అయి ఉండొచ్చు. ఒక ఆఫ్ కోర్స్.
ఎందుకంటే నల్లగండ్లలో ఒక కమిషనరే వచ్చి, ఏది మన జిహెచ్ఎంసీ కమిషనర్ వచ్చి బాగా జాగ్రత్తగా మేము ఇది చేస్తాం, ఎవడు అడ్డొస్తాడో చూడు చూసుకుంటామని అని చెప్పిండ్రు. కాబట్టి వర్టెక్స్ వేరు కాదు, ఇలా టీఆర్ఎస్ వేరు కాదు. అందుకే ఇవాళ ఇలా వార్త ప్రచురించింది. నీ దగ్గర ఆధారాలు ఉంటే ఆ గుమస్తా తెలంగాణ పేపర్ కానీ ఇలా టీవీ ఛానల్ కానీ ఆధారాలు ఉంటే బయటపెట్టు, బయట పెట్టి అప్పుడు మాట్లాడు. లేదు అంటే నీకెట్లా గుణపాఠం చెప్పాలనో అట్లా చెప్తాం. ఇప్పుడు చెప్పినాం, పదే పదేళ్ళ పరిపాలన పండబెట్టినాం, మళ్ళా పండబెడతాం. కొడక ఏమనుకుంటుర్రో మీరు?
సో అదే బీఆర్ఎస్ హయాంలోనే ఈ వర్టెక్స్ వర్మ డెవలప్ అయింది. రెండు వేల పద్నాలుగు ముందు ఆయన చిన్న చిన్న ఇల్లు కట్టుకుని ఉండేటోడు, కేటీఆర్కి దగ్గర అయిండు. సో ఒక రకంగా కేటీఆర్కి బినామీలాగా ఈ టోటల్ వ్యవహారాలు చేసుకుంటూ వస్తున్నాడు. ఇక దాని తర్వాత వీళ్ళు వాళ్ళు అందరూ కలిసి ఇందులో వర్క్ చేసుకుంటున్నారు. అది ఇంకేమైనా క్లారిటీ?
అంటే ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ కూడా మీరు అంటే ప్రజల సమస్యలు లేవనెత్తుతున్నారు కదా. సో ఎక్కడ రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి డైరెక్ట్గా తొలి వెలుగు మన తొలి వెలుగు రఘుని కొట్టకుండా ఇండైరెక్ట్గా టీన్యూస్తో కొట్టిస్తుంది అనుకోవచ్చా? అంటే ఇటువంటి అసత్య ప్రచారాలు.
ఇప్పుడు టీ న్యూస్తో ఆయన మాట్లాడిండా లేకపోతే కేటీఆర్తో ఆయన మాట్లాడిండా అన్నది కాదు ఇక్కడ. నేను అంతే అదే చెప్పినా కదా, భూమి ఈ వెంచర్లో ఎవరెవరి వాటాలు ఉన్నాయి, ఎవరెవరి వాటాలు ఉన్నాయి, అందరి వాటాలు ఉన్నాయి. ఇందులో అందరి వాటాలు ఉన్నప్పుడు మరి ఎందులో వేయాలి, ఎందులో వేయాలి, ఎందులో మాట్లాడాలంటే రఘుకి బీఆర్ఎస్ వాళ్ళకి మధ్య ఏదో అంతరం ఉన్నట్టుగా ప్రజలు అనుకుంటారు కదా. కేటీఆర్ వాళ్ళ దాంట్లో వేసినాం అనుకో, మనం మనకు మరకంటకుండా ఉంటుంది. చలో ఆ పని అని వాళ్ళందరూ కలిసి ప్లాన్ చేసుకొని ఉంటారు, అది అయి ఉండొచ్చు. కాకపోతే మన
ఇద్దరి పైన ఎఫ్ఐఆర్ అయినట్టున్నది అనుకుంటా, ముగ్గురు ముగ్గురు పైన.
ముగ్గురు మీద ఎఫ్ఐఆర్ అయింది.
సో టీ న్యూస్లో ఏమో మీ పైన ఎఫ్ఐఆర్ అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు.
లేదు,
సో మీరు ఆల్రెడీ మీ ఛానల్లో క్లారిటీ ఇచ్చినారు.
అవును,
ఆ ముగ్గురుతోటి మీకు ఏమైనా సంబంధం ఉన్నదా?
ఆ ముగ్గురితో నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒక అడ్వకేట్ సుంకర నరేష్తోని నాకే కాదు అందరికీ సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఇప్పుడు కాదు, ఎప్పుడో మోజో టీవీ టెన్ టీవీ ఉన్నప్పటి నుంచి ఆయనతో ఇంటర్వ్యూలు చేస్తూ వస్తున్నాం. ఆయన నా ముందుకు ఈ సమస్యను తీసుకొచ్చినప్పుడు ఇమీడియట్గా మేము రియాక్ట్ అయ్యి, అరే ఇందులో అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎట్లా ఇది అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అదే రోజు వచ్చినాం, ఆయన చెప్పిన వెంటనే విత్ ఇన్ టూ అవర్స్లో ఇక్కడ ఉన్నాం, రిపోర్ట్ చేసినాం, సాయంత్రానికి వీడియో ప్లే అయింది. సో ఎక్కడ మేము ల్యాగ్ కూడా లేదు ఎక్కడ. ఒక సుంకర నరేష్ తప్ప మిగతా ఇద్దరు నాకు తెలియదు అసలు, వాళ్ళని నేను కలిసిన ఇది కూడా లేదు, తెలియదు.
మీరు డబ్బులు తీసుకున్నారని చెప్పి ఎలిగేషన్ ఎవరైతే చేసారో.
వాళ్ళ మీద లీగల్గా ఎందుకు వెళ్ళట్లేదు మీరు?
ఎవరు వెళ్తాం, ఎందుకు వెళ్దాం? లీగల్గా ఖచ్చితంగా లేదు లేదు ఖచ్చితంగా వెళ్తాం.
ఇన్ఫర్మేషన్
ఆ ఛానల్ ఆ వీడియో మీద కూడా బ్రాడ్కాస్ట్ దానికి కూడా కంప్లైంట్ చేస్తాం, డౌటే లేదు. ఇప్పుడు ఆమె రావాలి, ఆ చైతన్య రెడ్డి అనే ఆమె ఎవరైతే ఉన్నారో ఆమె మీద కూడా రకరకాల అలిగేషన్స్ ఉన్నాయి. సో ఆమె కూడా బయటికి రావాలా. ఇప్పుడు ఆమె యాభై లక్షల వరకు ఇచ్చింది అంటున్నారు కదా, హైడ్రా వెళ్ళి కంప్లైంట్ చేసింది కదా, ఆమె వచ్చి కంప్లైంట్ హైడ్రాకి ఇస్తే హైడ్రా వాళ్ళు వెళ్ళి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు కదా. ఇప్పుడు హైడ్రా ఇప్పుడు ఆమె ఎవరైతే చైతన్య రెడ్డి ఉందో ఆమె బయటికి రావాలా, బయటకు వచ్చి ఫ్యాక్ట్ ఆమె చెప్తే అయిపోద్ది కదా.
ఇప్పుడు టీ టీ న్యూస్లో అదేవిధంగా సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది మీది, అది సర్వే నెంబర్ కాదు వీళ్ళకి తప్పు తెలుసు అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. అసలు ఆ వీడియో ఎవరు తీసిరో, అసలు ఆ వీడియో ఎట్లా బయటకు వచ్చింది, దాని గురించి క్లారిటీ చెప్పండి.
ఇప్పుడు పాయింట్ ఏంటంటే నా ఎదురుగా కెమెరామెన్ నేను ఇద్దరం నేను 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 మాట్లాడుతున్నప్పుడు పక్కన ఉన్న వాళ్ళ ప్రైవేట్ మాఫియా, ఇప్పుడు మనకి ఎట్లాగైతే కొంతమంది లేడీస్ని పెట్టి వీడియోలు తీయించారో వాళ్ళు తీయించిన వీడియో, ఇప్పుడు వర్టెక్స్ వర్మ ప్రైవేట్ మాఫియా తీసినటువంటి వీడియోలు టీ న్యూస్కి ఎట్లా వచ్చినాయి?
అవును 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 నేను అదే అడుగుతున్నాను.
సో టీ న్యూస్కి ఎట్లా వచ్చినాయి అంటే కేటీఆర్ సంబంధంతో ఆ వీడియోలు అక్కడికి పోయినాయి.
ఓకే.
టీ న్యూస్కి ఏం సంబంధం? మళ్ళీ టీవీ ఫైవ్ ఎంప్లాయ్ అని ఒక ఆయన చెప్తాడు.
అవును అవును
సో అసలు ఇప్పుడు మనం వీడు ఉన్నాము, మనం ఏమంటాం, ఇక్కడ నిలబడి ఇందులో దళితుల భూములు కబ్జా అయినాయి, ఎయిర్పోర్ట్ ల్యాండ్స్ కబ్జా అయినాయి అంటాం. ఇక్కడ ఇక్కడ దళితుల భూమి ఈడ లేకపోవచ్చు, ఇదే వెంచర్లో గాడ అవతల ఉంటుంది కదా.
అవును ఉంటుంది.
ఈ సర్వే నెంబర్ ఇది కాదు అంటే ఎంట్రన్స్ అదే కదా, ఎంట్రన్స్ అదే కదా.
అవును అవును.
సో మనం ఒక దగ్గర నిలబడి మాట్లాడినప్పుడు నాకు సర్వే నెంబర్లు తెలియమంట, సర్వే నెంబర్లు తెలియకపోతేనే ఇంత పెద్ద వెంచర్ని ఎక్స్పోజ్ చేసేంత ధైర్యం మనకి ఎక్కడిది? ఇన్ని ఎందుకు చేస్తున్నాం మనం?
ఇప్పుడు దీ దీనిపైన మీ పోరాటం ఏ వైపు కొనసాగబోతుంది, ఎట్లా ఉండబోతుంది పోరాటం?
సో ఇది ఇది కంటిన్యూ అవుతుంది. నా డిమాండ్ ఒకటి, ఆమె బయటికి రావాలి. ఆ చైతన్య రెడ్డి అనే ఆ మహిళ ఎవరైతే ఉన్నారో, ఆమె ఎన్ఆర్ఐ ఎవరైతే ఉన్నారో ఆమె హైదరాబాద్లోనే ఉన్నది, కానీ ఆమె దాచుకుంటున్నది.
ఓకే.
ఆమె ఫస్ట్ బయటికి రావాలి, ఆమె బయటకు వస్తే మొత్తం విషయం తెలుస్తుంది.
అప్పుడు
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, నేను ఇప్పుడే చెప్పను అది, నేను చెప్తా. ఆమె కూడా ఏం చెప్తున్నదంటే నన్ను ఇబ్బంది పెడుతున్నారనే కోణంలోనే ఆమె ఆలోచన ఉన్నది. ఆమెని బాగా నిర్బంధిస్తున్నారు, ఆమె మీద విపరీతమైన ప్రెషర్ ఉన్నది. వాళ్ళది ఎట్లుంటుంది బిజినెస్లు, కథా వ్యవహారం, మనకేమైనా ఇబ్బంది చేస్తుందేమో గవర్నమెంట్ ఆ కోణంలో.
అవును.
సో ఆమె మీద విపరీతమైన ప్రెషర్ ఉన్నది. ఆమె కూడా కొంతమందితో అన్నట్టు నాకు తెలుసు, మా అడ్వకేట్ని మీదనే ఇబ్బంది పెట్టారు, నేను ఎవరికి చెప్పుకోవాలి బయటికి రావడానికనే ఒక అభిప్రాయాన్ని ఆమె వ్యక్తం చేస్తున్నాను.
ఇక్కడ ఉంది ఇంత ఇంత సమాజం ఉంది కదా, డిజిటల్ మీడియా అంతా ఉంది కదా, మీరు మీరు చెప్పండి, మీరు మీరు ఈ డిజిటల్ మీడియా.
ఆమె రావాలి. అందుకే మీకు మీకు సో నేను అంటున్నా చైతన్య రెడ్డి గారు మీరు ఎక్కడున్నారో రండి, యాభై లక్షలు ఎవరికి ఇచ్చినారు? సో యాభై లక్షల వరకు ఇచ్చినారు, మీరు రెండు ఎకరాలు కూడా కబ్జా అయింది వాస్తవమే, మేము కూడా జెన్యూన్ అని చెప్పే మేము మీ మీకు మద్దతుగా కూడా మాట్లాడడం జరిగింది. ఆమె భూమి ఎందుకు కబ్జా చేసిరని. మీతో పాటు ఇంకా అరవై రెండు ఎకరాల భూమి ప్రైవేట్ వ్యక్తులది ఉన్నది. సో మీరు బయటికి రావాలా, బయటికి వస్తే తప్ప మీకు క్లారిటీ లేదు. మీరు బయటకు వచ్చేదాకా మేము వదిలిపెట్టాం, సింపుల్.
ఇప్పుడు రంగనాథన్ టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు కదా, రంగనాథ్ రోల్ ఏముంది ఇక్కడ? ఏమన్నా వెంచర్ వేసిండు ఆయన?
ఇప్పుడు ర రంగనాథ్ రంగన ఇప్పుడు నేను చూపించిన కదా, రంగనాథ్ రెండు చెరువులు ఇందులో కబ్జా అయినాయి.
కాంప్రమైజ్ అయిందా వీళ్ళతో?
ఇప్పుడు రంగనాథ్ ఆన్సర్ చేయాలి. రంగనాథ్ ఏమంటుండు, రెండు రెండు కేసులు పెట్టినావు హైడ్రా అంటున్నాడు. ఏడ పెట్టినావు కేసులు రెండు హైడ్రా? నాకు తెలిసి హైడ్రా పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ ఇంతవరకు. హైడ్రా పోలీస్ స్టేషన్ అని పెద్దగా ఉంటుంది కదా, మరి హైడ్రా పోలీస్ స్టేషన్ ఇంతవరకు ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి? ఇన్ని కబ్జాలు మేము లెక్క తేల్చినాం, ఇంత భూమి కాపాడినాం అన్నారు కదా, మరి ఆ కబ్జాలు చేయడానికి సహకరించిన అధికారుల మీద ఎన్ని కేసులు పెట్టినారు? కబ్జాలు చేసిన వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టినారు? ఎంతమందిని జైల్లో చేసినారు?
ఇదంతా ఇదంతా చెప్పాలి కదా, మేము ఈడ చేసినాం, ఆడ చేసినాం, ఆడ చేసినాం అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు రంగనాథ్కి ఏం సంబంధం అంటే రెండు చెరువులు ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మరి ఇవన్నీ ఆయన తేల్చాల్సినవి కదా. ఇంకోటి రంగనాథ్ ఏమంటాడు, మేము ప్రైవేట్ దాంట్లో జోలికి వెళ్ళం, మేము సుంకర నరేష్ అబద్ధాలు చెప్పిండు అన్నాడు. ఓకే, మరి ప్రైవేట్ వ్యక్తుల జోలికి వెళ్ళను నువ్వు ఆమెను పిలిపించుకొని ఆమెతో మాట్లాడి కాన్ఫరెన్స్లు పెట్టి ఇదంతా ఎందుకు చేసినావు?
రోడ్డు కూడా తీసేస్తాను,
ఎఫ్ఐఆర్ మీరు చూడండి, ఈ ఇష్యూని అండర్ ఎంక్వైరీ అని పెట్టిండు. మరి ప్రైవేట్ వ్యక్తుల భూమి నువ్వు ఎంక్వైరీ ఎట్లా చేస్తావు? ఆ కాన్ఫరెన్స్లో మాట్లాడుతా నేను రోడ్డు తీసేస్తే అవసరమైతే తప్పు ఉంటే అన్నాడు. మరి నువ్వు ఎట్లా తీస్తావు ప్రైవేట్ భూమి అయినప్పుడు?
కల్వర్ట్లు కూడా తీసేస్తాను.
ఇప్పుడు ఎస్హెచ్ఓ ఏమంటారంటే ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత జర్నలిస్ట్ రఘు పైన కూడా కేసు అయ్యే అవకాశం ఉంటుండొచ్చు అంటున్నారు.
అంటే మీకు అవసరం. I'm ready.
So వాళ్ళంటే ప్లాన్ తోటే ఉన్నట్టు కనిపిస్తూ ఉంది కదా.
నేను వాళ్ళు ప్లాన్ తోటి ఉన్నారా లేరా అనేది మనకు సంబంధం లేదు. సరే, ఆయన టెక్నికల్గా ఆ పాయింట్ని ఆయన మెన్షన్ చేసి ఉండొచ్చేమో. నేను డబ్బులు తీసుకున్నట్టు మీరు నిరూపిస్తే, నేను ఆమెను కలిసినట్టు కానీ, ఆమె నన్ను కలిసినట్టు కానీ, ఇంకెవరన్నా నా మనుషులు ఆమె దగ్గరికి పోయినట్టు కానీ, ఆమె మనుషులు నా దగ్గరికి వచ్చినట్టు కానీ, వర్టెక్స్ వర్మన్ నేను కలిసినట్టు కానీ, ఆయన నాకు కలిసినట్టు ఫోన్ చేసినట్టు కానీ, అన్నీ మీ దగ్గర ఉంటాయి కదా. ఇంత పెద్ద ఇంటెలిజెన్స్ వ్యవస్థ సిస్టమ్ ఉన్నది, కనుక్కోవడం ఎంతసేపు మీకు? కనుక్కోండి. అవసరమైతే నా ఆస్తుల మీద కూడా మీరు ఒక ఎంక్వైరీ కమిషన్ వేసుకోవచ్చు. రంగనాథ్ ఆస్తుల మీద కమిషన్ వేయాలి, నా ఆస్తుల మీద వేయాలి, వర్టెక్స్ వర్మ మీద ఆస్తుల మీద వేయాలి, టీ న్యూస్ ఆస్తులు వాళ్ళ సంబంధించిన వాళ్ళ మీద కూడా వేయాలి, సంతోష్రావు ఆస్తులు వాళ్ళ భార్య ఆస్తుల పేర్ల మీద కూడా ఎంక్వైరీ జరగాలి.
కిచెన్ లక్ష్మారెడ్డి మీద
టీ న్యూస్ ఏమంటారంటే ఈ ఒక్క ఇష్యూనే కాదు, జర్నలిస్ట్ రఘు వందల కోట్లు సంపాదించిండు.
కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి, నేను అదే అంటున్నాను కదా, I'm ready. మొత్తం వందల కోట్ల ఆస్తులు ఉంటే నేను నేను మొన్ననే చెప్పిన, నాకు ఒక పేపరు లేకపోతే ఛానల్ ఇంకొంచెం డెవలప్ చేయడానికి డబ్బులు లేవు. పెట్టిన ఛానలే ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఛానల్ నిర్మాణం చేయబడ్డది. ఒకవేళ మీరు నాకు దగ్గర వందల కోట్లు ఉన్నాయని మీరు డిసైడ్ అయిన దగ్గరికి పట్టుకొస్తే నాకు నేను ఎంతో కొంత దాంట్లోంచి నాకు కావాల్సింది నేను అడుక్కుంటే మిగతాది మొత్తం మీరే తీసుకోండి, మీ మీరే తీసుకోండి మొత్తం. సో ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు అంత పెద్ద మెయిన్ స్ట్రీమ్ మీడియా మీ మీద అలిగేషన్ చేసినప్పుడు లీగల్గా ఎందుకు పోవట్లేదు అనే అనుమానాలు వస్తున్నాయి.
లీగల్ అంటే ఎవరికి ఎన్ని రోజులు అయింది అది వచ్చి?
ఇన్ఫర్మేషన్ ఎందుకు వేయలేదు?
డిఫర్మేషన్ రెడీ అవుతున్నది, వేస్తాం ఖచ్చితంగా. నేను చెప్పిన కదా, బ్రాడ్కాస్టింగ్ ఢిల్లీకే మేము పంపిస్తాం ఖచ్చితంగా, దాని మీద కోర్టులో కేసు వేస్తాము. అండ్ ఇంకొకటి, ఈ వర్టెక్స్ వర్మ ఆల్రెడీ కోర్టుకు పోయిండు, కూకట్పల్లి కోర్టుకి. Same ex parte order, wrong address, ఈ ఆర్డర్ తెచ్చుకోవడానికి కోర్టుకి వెళ్ళిండు. లెవెన్త్ మంత్లో ఆ కోర్టు మరి ఏం చెప్తుందో చూడాలి. ఆలోపు మేము కూడా వకాలత్ వేస్తాం. ఈ వీడియోలను కాపాడుకోవాలి మనం, ఎందుకంటే ఈ వీడియోలు డిలీట్ చేసే కుట్ర. ఇప్పటికే వాసవి, ఇన్కారు, గోల్డెన్ కీ అని అమీన్పూర్లో ఇట్లాంటి వాళ్ళందరూ ఏం చేస్తారు, ఏం చేశారంటే మనకు తెలియకుండానే రాంగ్ అడ్రస్ పెడతారు మనది, కోర్టుకి వెళ్తారు, కోర్టు నోటీస్ ఇష్యూ చేస్తుంది ఆ అడ్రస్కి. నేను అక్కడ ఉండగదా, ఈయన రిప్లై ఇవ్వట్లేదని చెప్పి ఎక్స్పార్టీ ఆర్డర్ ఇచ్చేస్తుంది, రిమూవ్ the videos అని. అట్లా ముప్పై నలభై వీడియోలు మనతో వెలుగు వీడియోలు డిలీట్ అయినాయి. ఇప్పుడు ఈయన కూడా అదే ప్రయత్నానికి రెడీ అయ్యిండు. నాకెవరో అందులో ఉన్న ఒక వ్యక్తి నీ మీద ఇట్లా జరుగుతుందని ఆ కాపీ నాకు పెడితే మనం అంతా డేటా తీస్తే కనబడ్డది, మనం వకాలత్ వేస్తాం.
అంటే
ఈ ఐదు ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై.
ఇప్పుడు ఏ ఏరియా ఉంటే ఆ ఏరియా కోర్టులోనే వేయాలి కదా, ఈ డిఫరెంట్ కోర్టులో తీసుకుపోయి కేసులు వేయడానికి కారణం ఏంది?
అంటే వీళ్ళ ఇది ఇది అని కూకట్పల్లిలో మరి ఎవరిని మేనేజ్ ఎవరిని మేనేజ్ చేస్తున్నారో అక్కడ ఒకే జడ్జి నా మీద దాదాపు ఐదారు ఆర్డర్స్ ఇచ్చింది, ఇట్లాంటి ఎక్స్పార్టీ ఆర్డర్స్ రెండు మూడు ఆర్డర్స్ ఇచ్చింది.
ఓన్లీ కుకట్పల్లిలోనే ఎందుకు వేస్తున్నారు? జ్యూరిడిక్షన్ వచ్చేసి రంగారెడ్డి కదా.
మరి వాళ్ళు అక్కడ వెళ్ళి ఏం మేనేజ్ చేసుకుంటారో మనకు తెలియదు, మనం చెప్పలేము కూడా.
మరి కేటీఆర్ కేటీఆర్ సిఎస్ఆర్ కింద యాభై ఆరు చెరువులు కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చిండు, కేసులు బుక్ చేసిల్లు కదా. ఈ హైడ్రా వచ్చి సంవత్సరం అయినా ఇప్పటి వరకు ఎందుకు తీసుకోలేదంటారు?
యాక్షన్ యాక్షన్ ఉండదు, ఎందుకంటే అందరూ కలిసే ఉన్నారు కాబట్టి యాక్షన్ ఇనిషియేట్ జరగదు. ఇప్పుడు ఇదే వర్టెక్స్ వర్మ రామసముద్రం కుంట మియాపూర్ దగ్గర చెరువు కబ్జా పెట్టిండు, దాన్ని ఒక డస్ట్బిన్ చేసి పడేసిండు. ఈనాటికి అక్కడ కబ్జా అయ్యి ఇంకొక రెండు టవర్లు లేపుతున్నాడు. మరి ఏం చేస్తున్నారు అధికారులు? హైడ్రా ఏం చేస్తున్నది? పోతున్నాడు, వస్తున్నాడు. అమీన్పూర్లో మొత్తం లాలూచి పడ్డాడు, డౌటే లేదు. నేను డైరెక్ట్గా చెప్తున్నా, ఒక ఆరు వేల కుటుంబ ఆరు వందల కుటుంబాలు ఈ అవంతిక అనే వెంచర్ వల్ల మేము మునుగుతున్నాము, ఈ మొత్తం చెరువు కబ్జా చేసిండు, నాలాని మొత్తం డైవర్ట్ చేసిండు అంటే ఇంతవరకు యాక్షన్ లేదు. ఆరు తూములు మూసేసిన అదిత్రి అనే కంపెనీ మీద యాక్షన్ లేదు. అర్బన్ రైజ్ అనే కంపెనీ మొత్తం గవర్నమెంట్ హెచ్ఎండిఏ ఫండ్స్తోని నాలాని డైవర్ట్ చేసింది, దాని మీద యాక్షన్ లేదు. బయోడైవర్సిటీ లేకుంది అమీన్పూర్లో, ఎయిటీన్ లేక్స్ ఉంటాయి అమీన్పూర్లో. సో ఈ తెలంగాణలో అత్యంత వెట్ ల్యాండ్ ఉన్న ఏరియా అమీన్పూర్. అట్లాంటి అద్భుతమైన ప్రాంతంలో ఉన్న బయోడైవర్సిటీ నాలుగు వందల ఎకరాల లేక్ని మొత్తం కబ్జా కబ్జా చేశారు, నడి మధ్యలోంచి రోడ్లు వేసుకున్నారు. ఇట్లా ఇవన్నీ ఉన్నాయి, ఏ దాని మీద యాక్షన్ లేదు కదా. లాలూచి కాకపోతే ఇంకేముంది? లాలూచియా లేకపోతే లీడర్ల ఇన్ఫ్లుయెన్సా?
ఎన్ని వేల ఎన్ని వేల కోట్ల కుంభకోణం ఉండొచ్చు మొత్తం?
లక్షల కోట్ల కుంభకోణం ఇది.
మూడు వందల యాభై వేల ఎకరాల
అని ఇంకోటి జర్నలిస్ట్
ఏది ఇదా ఇక్కడ అంటున్నావా?
మూడు వందల యాభై ఎకరాలు.
ఇది ఈజీగా ఒక యాభై వేల కోట్లు వీళ్ళు వేసుకుంటారు. ఒక ఎలక్షన్ అయిపోద్ది, two thousand twenty eight election Vertex డబ్బులతోని close చేసి పడేయచ్చు, నియోజకవర్గానికి వంద కోట్లు ఇచ్చి.
మనం మన తొలి వెలుగు రఘు కేవలం వెంచర్ల పైన ఇలాంటి ల్యాండ్స్ పైననే ఎందుకు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు సోషల్ మీడియాలో?
తెలంగాణ తెలంగాణ అంటేనే భూమి, తెలంగాణ అంటేనే భూమి. ఇప్పుడు మీకు మీకు ఒక ఐదు ఎకరాలు ఉందనుకోండి, మీరు ఎంత ఆత్మగౌరవంతో బతకగలుగుతారు? ఆ భూమిని చూసుకుంటే మీరు ఇంకొక పదేళ్ళ మీ ఆయుష్ పెరుగుతుంది. ఆ భూమి దగ్గరికి వెళ్తే మీకు ఒక పదేళ్ళ ఆయుష్ పెరుగుతుంది. తెలంగాణ అంటేనే భూమి, భూమి అంటేనే తెలంగాణ. ఈ దేశంలో ఎక్కడా లేని భూములు తెలంగాణలోనే ఉన్నాయి. ఆ భూములు మొత్తం కొల్లగొట్టి ఇవాళ వెలుగు పేపర్లో ఒక వార్త వచ్చింది, ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి అన్యా కబ్జా పెట్టిరని. అందులో అటవీ భూమి ఉంది, అసైన్డ్ ల్యాండ్ ఉంది, వక్ఫ్ ల్యాండ్ ఉంది, మట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఇనాం భూములు ఉన్నాయి, రకరకాల గవర్నమెంట్కు చెందిన భూములు ఇరవై ఐదు లక్షలని పట్టా భూములుగా మార్చేసిరు. ఇరవై ఐదు లక్షలు ఇంటూ ఎంత ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఒకసారి ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఇది కేవలం చెప్తున్నదే. ఇంకా ప్రైవేట్గా మీరు మనం బలహీనులమైతే వచ్చి కబ్జా చేసిన భూములు ఎంత, వాటి లెక్క ఎంత?
ఇప్పుడు పార్టీలన్నీ కలిసే ఉన్నాయి కదా, ఇప్పుడు దళితులు కూడా ఇక్కడికి వచ్చినారు, వాళ్ళకి ఎట్లా మేలు జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? అంటే అన్ని పార్టీలు ఒకే చోట ఉన్నాయి.
మే ఇగో మనం ఫైట్ చేయడం వరకు మన బాధ్యత, ప్రజలు కూడా రెస్పాండ్ అవ్వాలి.
ఓకే.
మనం సైలెంట్గా ఉంటే ఇక వాడు మాట్లాడుతున్నాడని సపోర్ట్లు కొట్టి ఆహా ఓహో అంటే కాదు. ఇప్పుడు ఎంతవరకు మనం కొట్లాడదాం, ఎక్స్పోజ్ చేసేంతవరకే మనం చేయగలుగుతాం. సో ప్రజలు కూడా చాలా బలంగా ప్రశ్నించాలి, ఇట్లాంటి దుర్మార్గులని, ఇట్లాంటి మాఫియాని ఎండగట్టాలి.
ఇప్పుడు రకరకాలుగా వీళ్ళు ఏ ఎక్స్ట్రీమ్కైనా వెళ్తారు, ఏం చేయడానికైనా రెడీ అవుతారు. ఫోన్లు చేస్తారు కొంతమంది, జాగ్రత్త చూసుకో, వాడు అది వీడు ఇది అంటారు. ఏం చేస్తాం?
ఇంటెలిజెన్స్ నిఘా ఉంది, ఇంటెలిజెన్స్ నిఘా.
ఆ ఇంటెలిజెన్స్ నిఘా ఉంది మీ మీద, అరే పెట్టుకోండి బాస్, ఏం ఏం నిఘా పెడతారు పెట్టుకోండి. ఏ ఒక్క ఏ ఒక్క ఇప్పుడు చాలామంది అంటారు వందల కోట్లు సంపాదించిండేమో అదే ఇదే. అరే తీసుకోండి భయ్, వందల కోట్లు ఉంటే ప్రశాంతంగా తీసుకోండి, I'm ready ఇవ్వడానికి. ఆ వందల కోట్లు ఎక్కడున్నాయో ఓకే,
ఈరోజు ఈరోజు ఇక్కడికి వచ్చినట్టు రేపటి రోజు టీ న్యూస్ ఆఫీస్కి వెళ్తారన్న మరి అంటే నిరూపించుకోవడానికి.
వెళ్ళాల్సిన సమయం వస్తే వెళ్తాం. సి అవసరం లేదు కదా, అవసరం మనము ఆడికి వెళ్ళి మనం నేను ఎందుకో గొడవ చేయాల్సిన అవసరం నాకేముంది? అది అది మనం లీగల్గా కొట్లాడతాం, ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడతాం, చట్టబద్ధంగా కొట్లాడతాం. ఇక్కడ అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ వచ్చినాం. Thank you, thank you very much.
మీ ఫ్రెండ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఫైనల్గా ఆయనకి ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఇదంతా ఎపిసోడ్ మొత్తం చూసారు కదా లైవ్లో.
ఏం లే, నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలైనట్టు జనమందరూ కూడా కేసీఆర్ పాలనతోని విముక్తి జరుగుతుంది. ఇప్పుడు ఇలా ఇలా వాళ్ళ పేపర్కి సంబంధించి చెప్పిండు కదా, ఇరవై ఐదు లక్షల ఎకరాలు, దాంట్లో అటవీ భూమి దాదాపు ఆరు లక్షల ఎకరాలు అటవీ అటవీ భూమి ఉన్నది. పట్టా భూములు ధరణి కన్నా ముందు ఒక కోటి ముప్పై లక్షల ఎకరాలు ఉంటే ఇప్పుడు ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాలు, అంటే ఇరవై ఐదు లక్షల ఎకరాలు స్ట్రైట్గా వాళ్ళే చూపిస్తారు కదా. అదంతా రేపు పొద్దుగా రేవంత్ రెడ్డి జనానికి చూపియాలి. ఈవెన్ ఏంది గుడులకు సంబంధించినటువంటి భూములు కూడా ఆంఫట్ అయిపోయినాయి. తొంభై వేల ఎకరాలు ఉండాల్సిన కాడ కేవలం యాభై వేల ఎకరాలు, మరి మిగతా నలభై వేల ఎకరాలు ఎక్కడికి పోయినాయి? ఎవరి చేతులలో ఉన్నాయి? ఏ రాజకీయ నాయకుల నాయకుల చేతులలో ఉన్నాయి? ఎవరి ఎవరి గల్లపట్ల పైసలైనాయి అవన్నీ ఆ భూములన్నీ? సో ఇవన్నీ జనం పైసలు, జనంకు సంబంధించినటువంటి ఆస్తి. ఆ ఆస్తి అంతా రేపు పొద్దుగాల ఈ ముఖ్యమంత్రి, నువ్వు అడుగుతున్న ముఖ్యమంత్రికి చెప్పేది ఏంటంటే ఇవన్నీ జనానికి తీసుకొచ్చి పెట్టాలి. ఇవన్నీ రేపు ఈ పైసలు కనుక ఉండేది ఉంటే తెలంగాణ ఇంకా యాభై ఏళ్ళు అద్భుతంగా ఉచిత విద్య, ఉచిత వైద్యము, నిరుద్యోగ సమస్య ఉండదు. ప్రతి ఊరికి ఒక వంద నుండి నూట యాభై మందికి పరిశ్రమలు పెట్టుకుంటే స్థాయికి తీసుకురావచ్చు. అటువంటి అన్ని ఈ మింగిన పైసలన్నీ ఉన్నాయి కదా, గవి గక్కియాలి. డే వన్ రోజు గదరన్న సభ రోజు సభలనే చెప్పిన నేను, నువ్వు ఇవన్నిటిని ఇవన్నీ బయటికి తీసి జనానికి వాళ్ళ లోపల తిండోళ్ళని కక్కిచ్చినాడే నిన్ను నమ్ముతారని చెప్పని చెప్పినాం కదా. అది మళ్ళీ ఇయ్యాల చెప్తున్నా, ఆయన గద్దె దిగే వరకు అదే చెప్తాం, మళ్ళీ వచ్చేటి రాంది దేవునికి ఎరుక రాడు మళ్ళీ ఆయన అని. ఇది ఒకటి చెప్పదలుచుకున్నా అంతే.